Hi commanders, very good morning to all. Okay, so అందరూ హ్యాపీనే కదా. సో ఈరోజు ఏంటంటే టాపిక్ మీ అందరి ముందుకు తీసుకొచ్చిన విషయం గురించి నేను సో మీకు కొన్ని విషయాలు చెప్తాను. సో కొంచెం జాగ్రత్తగా వినండి. ఆల్రెడీ నేను నిన్న మీకు కొన్ని వీడియోస్లో చెప్పాను, గతంలో నిన్న ఒక రెండు రోజుల గురించి, ఈ ఆరు వేల ఒక్క వంద నోటిఫికేషన్ గురించి. ఈ రోజు వరకు ఇప్పటి వరకు మన కమాండర్స్ ఫోన్ చేయడం కానీ, సో రిక్వెస్ట్ మెసేజ్లు కానీ వాట్సాప్లో లేదంటే కామెంట్ సెక్షన్లో కానీ పెట్టడం ఏంటంటే, అన్న ఒకటి మార్క్స్ యాడింగ్ కేసు, రెండు ఎంతమంది క్వాలిఫైర్ మన ఈవెంట్స్లో, లేదా ప్రెస్ నోట్ ఎప్పుడు వస్తుంది, ప్లస్ ఇప్పుడు కోర్టుకు వెళ్ళిన అభ్యర్థుల గురించి ఏంటి, అలాంటి మార్క్స్ యాడింగ్ కేసు గురించి. గతంలో ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో వేసిన నోటిఫికేషన్ కోర్టు కేసుది నిన్న ఇరవై ఐదో తారీఖు జరిగి, సో నెక్స్ట్ మంత్కు ఈ మంత్ ఇరవై ఐదుకి వేశారు అది. సో ఇరవై ఏడో తారీఖు రెండో జరిగింది. నిన్న ఇరవై ఏడో తారీఖు హీరింగ్ ఏం జరిగింది సుప్రీంకోర్టులో. సో అది మళ్ళీ నెక్స్ట్ మంత్కి పోస్ట్ పోన్ చేశారు. సో దాని గురించి మనం ఒక వీడియో కూడా తీసాము. సో నెక్స్ట్ మంత్ ఒకవేళ హీరింగ్ జరిగి అక్కడ క్లోజ్ అయిపోతే పర్లేదు, లేదంటే మళ్ళీ మే నుంచి జూలై వరకు మళ్ళీ సుప్రీంకోర్టు హాలిడేస్ ఉన్నాయని చెప్పి. సో అదొకటి మీ అందరికీ మీ దృష్టికి తీసుకొచ్చా ఈ విషయం గురించి. సో రెండోది మన హైకోర్టులో జరిగిన అభ్యర్థులు ఈ మార్క్స్ యాడింగ్ కేసు. సో ఇది ఒకటి పెండింగ్ ఉంది మనకు. సో ఇది మనకు ఈ పెండింగ్ ఉన్నా కూడా మనకు దాని గురించి ఒకటి మనకు తెలియదు ఏంటి ఎప్పుడు మనకు ఇరవై ఎనిమిది జరిగింది. ఎప్పుడు ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై మూడులో కేసు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీనికి సంబంధించి ఉమేష్ చంద్ర అడ్వకేట్ గారు ఉన్నారు. సో ఈయనది అడ్వకేట్ ఈయననే ఉమేష్ చంద్ర. సో పిటిషనర్ వచ్చేసి జనగం సహజ జ జనగం సహజ వీళ్ళు వేసుకున్నారు. సో ఇది చూడాలన్నమాట ఈ కేసు ఏంటి ఎప్పటికి వస్తుంది అనేది. సో ఇంకా మనకు ఇక్కడ లీస్టింగ్ డేట్ అనేది కంప్యూటర్ జనరేట్ డేట్ అనేది ఇవ్వలేదు. సో అది ఒక్కటి మనం కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మేబీ అలాంటిది ఏదైనా డేట్ చిక్కిందో కూడా మీ అందరి దృష్టికి నేను తీసుకొస్తాను. సో దీనికి తగ్గట్టుగానే మీరందరూ ఇంకోటి ఏంటంటే మీ నుంచి వచ్చే కామెంట్ సెక్షన్లో ఏంటంటే ఆ ప్రెస్ నోట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది. సో మీరు గమనించినట్లు ఆ ప్రెస్ నోట్ కూడా ఎందుకు అడుగుతున్నారంటే ఎంతమంది క్వాలిఫై అయినారు, ఆ క్వాలిఫై అయిన దాంట్లో ఇంకా కొంతమంది డౌట్ ఏంటంటే మూడు ఈవెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మూడు ఈవెంట్స్ క్వాలిఫై అయితే సో రెండిటికి సివిల్కి ఎలిజిబుల్ అవుతారు, ఏపీఎస్పీకి ఎలిజిబుల్ అవుతారు. సో లేదు రెండిటే రెండే క్వాలిఫై అయినారంటే ఓన్లీ ఫర్ సివిల్. సో దీంట్లో ఎవరు ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఎంతమంది క్వాలిఫై అయినారని చెప్పి అనేది మన కమాండర్స్ యొక్క డౌట్. సో దీనికి తగ్గట్టుగా మనకేంది తొంభై రెండు వేల చిల్లర తొంభై ఆరు వేల చిల్లర మనం అందరం అభ్యర్థులం క్వాలిఫై అయితే ప్రిలిమ్స్ నుంచి వచ్చింది ఈవెంట్స్కి అటెండ్ అయింది ఒక యాభై ఆరు వేల చిల్లర ఎంతమంది అటెండ్ అయ్యారు. సో ఈ యాభై ఆరు వేల చిల్లరలో రిమైనింగ్ వాళ్ళు వాళ్ళ ఒక పరిస్థితులను బట్టి రాలేకపోవడము, పెళ్ళిళ్ళు చేసుకోవడము, లేదంటే ఇంకొక జాబ్ వచ్చి వెళ్ళిపోవడము, ఇంకొక ఇంకొక కారణాల వల్ల సో వీళ్ళందరూ రాలేకపోయారు. సో వచ్చిన వాళ్ళల్లో అన్ని సో హైటు, చెస్టు, సర్టిఫికేట్లు ఇవల్ల కంప్లీట్ చేసుకుని సో వచ్చినది ఎంతమంది, సో క్వాలిఫై అయినది ఎంతమంది, ముప్పై ఆరు వేలు చిల్లర. సో ఇది కూడా మీ అందరికి తెలుసు. ఇది కూడా ఏంటి, మనకు లాస్ట్ టైం ఉన్న ఎస్ఎల్ఆర్బి చైర్మన్ రవిప్రకాష్ సారు ఆయన ఇచ్చాడు. సో ముప్పై ఆరు వేల చిల్లర క్వాలిఫై అయ్యారు అని చెప్పి. ఇందులో డౌట్ అనమాట మన వాళ్ళకు, ఎంతమంది త్రీ ఈవెంట్స్ క్వాలిఫై చేశారు, ఎంతమంది టూ ఈవెంట్సే క్వాలిఫై చేశారని. సో ఇప్పుడు ముప్పై ఆరు వేల మంది కూడా రేపు ఎగ్జామ్ రాస్తారంటే సో మనం చెప్పలేము. ఎందుకంటే దీనిలో గ్రూప్ రాసిన వాళ్ళు ఉంటారు, డిఎస్సి రాసిన వాళ్ళు ఉంటారు, లేదంటే ఇంకొక ఆర్ఆర్బీనో ఇంకొక పోస్ట్లో ఎటో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. సో ఫైనల్గా కొంతమంది రాస్తారు. ఆ ప్రెస్ నోట్ అనేది సో మేబీ ఏమైనా ఈ శివరాత్రి పండగ దానిలో ఆ డ్యూటీలో పడి కొంచెం బిజీ షెడ్యూల్లో ఉంది, డీజీ గారు ర్యాంకు మారింది, సో కొత్త డీజీ గారు వచ్చారు, ద్వారకా తిరుమలరావు సార్ వెళ్ళిపోయారు, సో హరీష్ కుమార్ గుప్తా సార్ వచ్చాడు డీజీ గారు. సో వీళ్ళు వచ్చి రేపో మాపో ఈ ప్రెస్ నోట్ గత ఎప్పుడో ఈ నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా రావచ్చు అనేది ఒక అంచనా. సో ఈ ఈ మధ్యలో మీరు చేయగలిగింది ఏంటంటే ఈ నాలుగు లక్షల మంది అభ్యర్థులలో తొంభై రెండు వేల మందిలో మళ్ళీ ముప్పై ముప్పై ఆరు వేల చిల్లరనే క్వాలిఫై అయ్యారు. కాబట్టి ఈ క్వాలిఫై అయిన దాంట్లో మీరు అదృష్టవంతులే. Because అది రెండన్నా క్వాలిఫైగా మూడన్నా క్వాలిఫై. సో మూడు క్వాలిఫై అయితే బెటర్ then. ఒకవేళ సివిల్ రాకపోతే ఏపీఎస్పీ వస్తుంది, నువ్వు రెండే క్వాలిఫై అంటే ఇంకా బెటర్ then. So నీ హోప్ మొత్తం ఓన్లీ because civil మీదనే పెట్టొచ్చు. వస్తే డిస్టిక్లో ఉంటావు, లేకపోతే ఇంట్లో కూర్చుని ఇంకో జాబ్ ప్రిపేర్ అవుతావు. అదే మళ్ళీ ఇన్ కేసు ఏపీఎస్ వచ్చినా కూడా మళ్ళీ ఫీలింగ్, సో నాను నా సొంతూరు కాకినాడ, నేను వచ్చి విజయవాడలో వర్క్ చేస్తున్నాను, లేదా నాది అనంతపూర్ సొంతూరు, నేను వెళ్ళి ఇక్కడ రాజమండ్రిలో వర్క్ చేస్తున్నాను, మళ్ళీ రేపు పొద్దున్న ప్రిపరేషన్ మొదలు పెట్టాలా. లేదనుకో నాకు ఇక్కడ స్టడీ బాగుంది, నాకు ఇంకా చాలా బాబు, నాకు ఏదో వచ్చిన ఉద్యోగం చిన్న చిన్న ఉద్యోగం చింతలేని కుటుంబం అన్నట్టుగా నువ్వు ఏదో నీ సొంతూరులో ఒక డిస్టిక్లో ట్రాఫిక్లోనో లా అండ్ ఆర్డర్లోనో ఏదో ఒక డ్యూటీ చేసుకుంటూ ఉండిపోవచ్చు. మళ్ళీ సివి ఈ ఏపీఎస్ అనుకో మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే because నచ్చకపోవచ్చు ఆయనకు, నేను మళ్ళీ లోకల్కి వెళ్ళాలి కదా, ఏపీఎస్ అంటే నన్ను స్టేట్ మొత్తం ఇంటర్ స్టేట్ తిప్పుతూ ఉన్నారు, ఇప్పుడు వచ్చినదే ఐఆర్ బెటాలియన్స్. సో దీని గురించి అంత ఒక సబ్జెక్ట్ చెప్పాము మొన్న లైవ్లో కూడా వాటిల్లో చెప్పాను, మీరు ఒకసారి విననోళ్ళు అయితే కనుక సో దాని గురించి వినండి. నేను చెప్తానంటే మీరు ఇప్పటికి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ అదృష్టవంతులే. వచ్చిన ఆరు వేల ఒక వందలో మరీ అదృష్టవంతులు. సో ఇప్పుడు మీరు ఈవెంట్స్కి సెలెక్ట్ అయినారంటే because మీరు అదృష్టవంతులే అనమాట. ఈవెంట్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు అంటే మూడు కానీ రెండు కానీ. సో ఈ అదృష్టాన్ని అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఫ్రీక్వెన్సీగా ఉన్న టయాన్ని యూటిలైజ్ చేసి చదవండి. మీరు ఎనిమిది గంటలు చదువుతున్నారంటే ఇంకొక పది గంటలు, పది గంటలు చదువుతున్నారంటే ఇంకొక పన్నెండు గంటలు ఖచ్చితంగా చదవండి. ప్రెస్ నోట్ గురించి, ఈ కోర్టు కేసుల గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఇది నేను చెప్పేది మీ అందరికీ. ఈ జరిగేది జరుగుతూనే ఉంటుంది.
సో మీకు ఆ పెద్దలు ఒక సామెత చెప్తారు, ఏంటంటే కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదురా బాబు అంటారు. కళ్యాణం వచ్చిందనుకో, పెళ్లి జరగాలనుకున్నప్పుడు నువ్వు పంతులు లేకపోయినా పది మంది లేకపోయినా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటే అయిపోయా, పెళ్లి జరిగేస్తుంది. అట్లనే వాంతికి రావాలనుకుందనుకో, వంద మందిలుండు వెయ్యి మందిలుండు కక్కాల్సిన వాంతి కక్కేస్తాం అంతే.
Yes.
అట్లా కాబట్టి టైం వచ్చింది, నిన్న గ్రూప్ టూ జరగాలనుకుంది exam, whatever is any members ఎంతమంది ఏదో అను అడ్డుపడాలనుకున్నారు.
Yes.
సో వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల వల్ల, సో రోస్టర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో మాకు ఇది ప్రాబ్లం, అది తర్వాత విషయము. బట్ ఏంటంటే జరగాలనే ఎగ్జామ్ అయితే జరిగిపోయింది. సో ఏదైనా సరే అట్లా రేపు ఈవెంట్స్ జరగాలనుకున్నప్పుడు ఈవెంట్ జరిగిపోయినాయి. సో ఇంకొక వాళ్ళు వస్తారో రారో తర్వాత విషయము. అది కోర్టు కేసుకున్న వాళ్ళు, ఇంకోటి మార్క్స్, హైటు, చెస్టు, ఆ certificate, one time age relaxation అవ్వలేదు, వీళ్ళందరూ తర్వాత విషయం. బట్ మీరైతే సెలెక్ట్ అయ్యారు కాబట్టి సెలెక్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా బుక్ పట్టుకొని చదవండి. ఈ కేసులు కూడా మీకొద్దు. అట్ the same time ఎవరైతే చెస్ట్ వన్ మార్క్ యాడ్ అయిన వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు బుక్కులు పట్టుకొని చదవండి, మీ గ్రౌండ్ ప్రాక్టీస్ మీరు చేయండి. సో రేపు యాడ్ అవుతే మీరు వచ్చే ఎగ్జామ్ రాస్తారు. ఎవరు రావాల్సిన రాత తలరాత ఉంటే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, లేకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్కు మీరు ప్రిపేర్ అవుతారు, అంతే కదా. ఇక్కడ ఎవరేం బలవంతంగా చేసేది ఎవరేం లేదు. బట్ కాకపోతే మీకు ఒక మోటివేషన్, ఒక మోరల్ ఏంటంటే ఇంకా లేట్ అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది కదా. సో because కొంతమంది పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సిన వాళ్ళు వంద కారణాలు ఉంటాయి అబ్బా ఒక ఉద్యోగం గురించి. ఆ ఉద్దేశంతో మీరు అదే రేపడొద్దు. ఈ రోజు కాకపోతే రేపు ఎగ్జామ్ జరుగుతుంది. బట్ స్టిల్ మీరు చేయగలిసింది ఏంటంటే చదువు. ఆ చదువు ఒకటి పెట్టుకోండి. అట్ the same time మీరు చదువుతూ ఈ ఓన్లీ మన ఈ కానిస్టేబుల్ పోస్ట్కే కాకుండా ఇంకా పోస్టులు ఉన్నాయి. సో టెన్త్ అర్హతతోనే ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు పోస్టులు పడినాయి, ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఆర్ఆర్బిలో పడినాయి. సో ఈ రోజు వరకు డేట్ ఉంది, ఇది అప్లై చేసుకోండి. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంది, టెన్త్ కమ్ ఐటీఐఏ, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. సో ఓకేనా. సో ఒక జాబ్ ముప్పై ఆరు వేల చిల్లర దగ్గర దగ్గర అది. సో సిఐఎస్ఎఫ్లో కూడా పదకొండు వందల అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. సో దీనికేంటి క్వాలిఫికేషను? సో ఇలా ఆల్రెడీ దీని గురించి మనకు వీడియో తీసాం. స్టార్టింగ్ శాలరీనే ఇరవై ఒక్క వేలు నుంచి అరవై తొమ్మిది వేల వరకు ఉంది శాలరీ. సో దీంట్లో ఇద్దరికి మేల్ అండ్ ఫీమేల్కి ఉంది సిఐఎస్ఎఫ్లో కూడా. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నాకు చెప్పండి, ఆ డిస్క్రిప్షన్లో అడగండి, కామెంట్ సెక్షన్లో నేను దీని గురించి మీకు చెప్తాను. ఆల్రెడీ వీడియో కూడా ఉంది. అండ్ టెన్త్ క్లాస్తోనే మళ్ళీ ఏది రెండు వందల పదహైదు టెక్నికల్ ట్రీట్మెంట్స్ ఉద్యోగాలు. సో మార్చి ఇరవై రెండు వరకు, మార్చి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ నాలుగు వరకు సో దీని యొక్క ర్యాలీ జరుగుతుందన్నమాట ఆర్మీలో. సో ఓకేనా. సో దీనిలో ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వంద రూపాయల దరఖాస్తు. ఓకేనా. పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ వయసు వాళ్ళ వరకు. సో తర్వాత ఇలాగా చాలా నోటిఫికేషన్లు పడుతూనే ఉన్నాయి. మీరు ఓన్లీ ఈడ స్టేట్ కానిస్టేబుల్లో పొడసాల్సింది పొడుచుకునేది ఏమీ లేదు. ప్రస్తుతానికి ఏదో ఒక ఉద్యోగం సాధించాలి. తర్వాత నువ్వు ఏదో ఒక ఉద్యోగం కొట్టి అస్సాం రైఫిల్లోనో, ఆర్మీనో, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, నావీనో ఏదో ఒక ఉద్యోగం కొట్టు బాస్. తర్వాత మళ్ళీ నీకు ఏజ్ రిలాక్సేషన్ వస్తుంది, నీ చేతిలో ఒక లక్ష రూపాయల జీతం ఉంటుంది. తర్వాత వచ్చి నువ్వు సివిల్ కానిస్టేబుల్ కొట్టు, ఎవడన్నా వద్దంటాడా? సివిల్ ఎస్ఐ కొట్టు, ఎవడన్నా వద్దంటాడా? గ్రూప్ టూ ఎగ్జామ్ రాయి, ఎవడన్నా వద్దంటాడా? ఓన్లీ నేను కానిస్టేబుల్ కొడతా, నేను కానిస్టేబుల్ కొడతా అని చెప్పి దాని గురించి పాట పడకుండా, దాని గురించి నిరాశ చెందుతూ నిస్పృహపడుతూ చేయకుండా ఏదో ఒక ఉద్యోగానికి అయితే ముందు అప్లై చేయి. ఇదే చదువును కంటిన్యూ చేసిన ఏదో ఒక ఉద్యోగంలో కొడతావు, ఓకేనా? So no tension, don't worry. At the same time మనం ఏం చేయాలా, ఎలాంటి చిన్న బిజినెస్లు రన్ చేయాలా ఉదాహరణకని కూడా మనకు మొన్న ఒక వీడియోలో చెప్పాను. సో టైం చిక్కిందనుకో, ఎంతో కొంత మనం సేవింగ్ అనేది చేస్తున్నాం కదా, నెలకు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, అలాంటి దాంతో ఒక చిన్న పార్ట్నర్షిప్ బిజినెస్ లాంటిది అనేది చిన్నది పెట్టుకోండి. సో అది పార్ట్నర్ అంటే మళ్ళీ వేరే వాడికి పది లక్షలు రెండు లక్షలు ఇచ్చి కాదు బాబు, సింగిల్గా ఏదైనా అలాంటిది ట్రై చేయండి. సో మనకు ఉద్యోగానికి అనుగుణంగా మన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఒక ఏజ్ మనకు ఒక ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై ఏజ్ వచ్చింది కాబట్టి ఒక ఆధారం మీద ఆధారపడకుండా సో ఇది కంటిన్యూ అవుతుంటుంది అన్నమాట ఈ బిజినెస్ అనేది, ఓకేనా?
Thank you.
సో ఇట్లా ఈ బి ఈ ఏదో ఒక ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. బట్ ఇంకా మన స్టేట్లో ఈ ఇంత లేట్ మరి ఎప్పుడు అవ్వలేదు, బట్ ఈసారి లేట్ అయింది, మరి అది ఏంటో ఏమో. రాసి పెట్టాల్సినది ఉందనుకో నీకు ఉద్యోగం రావాలని, ఇంకొక సంవత్సరం లేట్ అయినా తప్పకుండా ఈ ఆరు వేల ఒక మందిలో నువ్వు ఉంటావు. ఇన్ కేస్ లేదు అనుకో, నెక్స్ట్ నోటిఫికేషన్లో నువ్వు ఉంటావు. ఈ ఎడ్యుకేషన్ అయితే కంటిన్యూ చేయండి, ఈ రన్నింగ్లు, వాకింగ్లు, ఎక్సర్సైజ్లు అనేది కంటిన్యూ చేయండి కమాండర్స్, ఓకేనా? సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. So don't disappoint. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం నీకు ఖచ్చితంగా రాసి పెట్టి ఉంటుంది. సాధించాలని తపన నీకుంటే ఈ లోకంలో ఖచ్చితంగా నువ్వే సాధిస్తావు, నీకే రాసి ఉంటుంది. కష్టపడేవాడికి సక్సెస్ ఖచ్చితంగా నీవెనుకుంటుంది. నువ్వు సక్సెస్ కష్టపడితే, కష్టపడకుండా ఊరికే కూర్చొని టైం పాస్ చూసుకుంటా వీడియోలు చూసుకుంటా నాకు ప్రెస్ నోట్ వస్తేనే నేను చదువుతానన్నావు అనుకో, ఉన్న ప్రిపరేషన్ కాస్త దొబ్బేస్తుంది. కష్టపడి తొంభై నాలుగు లక్షల మందిలో క్వాలిఫై ప్రిలిమ్స్ నుంచి వచ్చావు, ఇక్కడ ఈవెంట్స్ కంప్లీట్ చేసుకున్నావు ఈ లక్ష మందిలో. సో ఇంక ఇక్కడే కదా నువ్వు కష్టపడాల్సింది. ఇది ఒక్కసారి కష్టపడినావు అనుకో కథం అయిపోయా. ఒక్కసారి కంప్యూటర్ బోర్డులో your the selected అని వచ్చిందనుకో సివిల్లో ఏపీఎస్ అని, కథం అయిపోయాక నీ నీ లైఫ్ రన్ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి మళ్ళీ నువ్వు నెక్స్ట్ కొడితే సివిల్ ఎస్ఐ ఇంకోటి ఇంకోటి కొట్టుకుంటావు హ్యాపీగా నీవు నీ ఫ్యామిలీ నెక్స్ట్ తరాలన్నా బాగుపడతాయి. సో మీ త మీ నాన్న తరము, మా మా నాన్న తరము, మన తాత తరం ఇంట్లో గవర్నమెంట్ లేకపోయి లేకపోయినా కూడా సో మన నుంచన్నా ఇంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ హోల్డర్ ఉన్నాడని చెప్పి నిరూపించు, ఓకేనా? సో అది సక్సెస్ అంటే. ఓకే కమాండర్స్, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తా. బాయ్, జై హింద్. విషయం నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి కమాండర్స్.